హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మహాభారతంలోని ఘటోత్కచుని గురించి అయితే, ఆయన జీవిత చరిత్ర గురించి అయితే మనం తెలుసుకుందాం. కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మన వీడియోకి అయితే చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఒక అరణ్యంలో అగ్నిమంటల దగ్గర అడవి లోపల ఒక రాక్షసుల గుహ అయితే ఉంటుంది. ఒకరోజు భీముడు అడవిలో గిరిజనుల మధ్య ప్రయాణం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అడవిలో భీముడిని చూస్తుంది హిడంబి అనే రాక్షసురాలు. ఆయన్ని చూడగానే ప్రేమలో పడుతుంది హిడంబి. భీముడు కూడా ఆమెను ప్రేమిస్తాడు. వారిద్దరూ కలిసి అడవిలో పెళ్లి చేసుకుంటారు. కొన్ని రోజులు వారిద్దరి దాంపత్యానికి ఒక కుమారుడైతే జన్మిస్తాడు. ఆ యొక్క కుమారుడే ఘటోద్గజుడు. ఘటోత్కచుడిలో రాక్షస రక్తం కుండలో వేయకుండానే బంగారం అయింది. ఎందుకంటే తన తండ్రి అయినటువంటి భీముడి యొక్క ధైర్యం, అలాగే తన తల్లి అయినటువంటి హిడంబి యొక్క మాయాశక్తులు, ఈ రెండింటి యొక్క కలయికే ఘటోద్గజుడు. ఘటోద్గజుడు తన చిన్న వయసులోనే చెట్లను గాలి వానలు వచ్చినప్పుడు ఎలా విరుగుతాయో ఆయన శక్తిలో అలా విరగొడతాడు. ఘటోద్గజుడు ఒక చోట మాయమై మరొక చోట అయితే ప్రత్యక్షమయ్యేటువంటి శక్తిని కూడా అతను నేర్చుకుంటాడు. అడవిలో మిగతా వారితో కలిసి ఆయన అయితే ఇలా దాగుడు మూతలు ఆడేవాడు. తన మాయాశక్తితో పిల్లల్ని సంతోషపరిచేవాడు. అతను ఆటలకే కాదు, యుద్ధానికి కూడా పుట్టాడని చెప్పుకోవచ్చు. యుద్ధభూమిలో ఘటోత్కచుడి యొక్క అడుగు పడితే శత్రువులకు కూడా నిద్రపోలేరంట. అంతటి బలశాలి, శక్తివంతుడు ఘటోత్కచుడు. అంతటి వీరుడు ఘటోత్కచుడు.
పాండవులు వనవాస సమయంలో ఉన్నప్పుడు ఘటోద్గజుడు పాండవులకు ఎంతో రక్షణగా అయితే ఉంటాడు. ఒకరోజు వనవాస సమయంలోనే అడవిలో ధృతరాష్ట్రుని యొక్క గూఢచారి వెళుతూ పాండవులను పర్యవేక్షణ చేస్తూ ఉన్నప్పుడు ఆ గూఢచారులను ఘటోద్గజుడు పట్టుకుని అక్కడే చెట్లకైతే వారిని కట్టేసి వారిని కొట్టిన తరువాత పాండవులకైతే సమాచారం అయితే అందించేవాడట ఘటోద్గజుడు. అంతేకాకుండా ఘటోద్గజుడు చివరి వరకు తన పక్కవారికి ఎంతో అండగా ఉన్నాడు. ఆయన ధర్మం, న్యాయాన్ని పాటించేవాడు. ఒక రాక్షసుడిగా పుట్టి కూడా ఘటోద్గజుడు న్యాయాన్ని, ధర్మాన్ని నిలబెట్టేటువంటి గొప్ప మనిషిగా నిలిచాడు. అంతేకాకుండా అడవిలో రాత్రి సమయంలో ఘటోద్గజుడు వాడినటువంటి మాయాజాలం శత్రువులను భయంతో పరుగులైతే తీయించింది. కార్తవీరుని సైన్యం కూడా వణుకుతుంది ఘటోద్గజుడిని చూసి. కౌరవులలో దుర్యోధనుడే ఘటోద్గజుడిని బలం చూసి, అతని యొక్క మాయాశక్తులను చూసి చాలా భయపడిపోతాడంట. ఘటోద్గజుడు ఒక రాక్షసుడుగా పుట్టినా కూడా ఆయన ధర్మానికి దేవుడుగా మారిపోయాడట. అంతేకాక ఘటోద్గజుడు పాండవులు వనవాసం చేసే సమయంలో వారికి అన్ని విధాల సహాయ సహకారాలను అందించేవాడట ఘటోద్గజుడు. ఇలా ఘటోద్గజుడిని చూసి తన తండ్రి అయినటువంటి భీముడు ఎంతో సంతోషంగా అయితే ఉండేవాడట. అలాగే పాండవులందరూ కూడా కలిసి ఘటోత్కచుడిని చూసి చాలా ఆనందపడేవాడట. ఇలా పాండవులందరికీ ఎంతో సహాయంగా నిలిచాడు ఘటోద్గజుడు, అది కూడా వనవాస సమయంలో. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో ఘటోద్గజుడు యుద్ధం చేస్తాడు. అతను తన శక్తితో మాయాజాలాలతో శత్రువులను చిత్తు చిత్తుగా కొడుతూ ఉంటాడు. అక్కడ యుద్ధంలో కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని వాడేటువంటి అవకాశం ఒకే ఒక్కసారైతే కర్ణుడికి ఉంటుంది. శ్రీకృష్ణుడు అర్జునుడిని కాపాడటానికి కర్ణుడు అర్జునుని మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించే సమయానికి ఘటోత్కచుడిని ఆ యొక్క కర్ణుని బ్రహ్మాస్త్రానికి అడ్డంగా అయితే పెడతారు. అప్పుడు ఘటోత్కచుడు అక్కడికక్కడే ఆ బ్రహ్మాస్త్రానికి బలైపోయి మరణిస్తాడు. అంటే కర్ణుడు బ్రహ్మాస్త్రంతో ఘటోత్కచుడిని చంపుతాడు. అయితే అప్పుడు కూడా ఘటోత్కచుడు పాండవులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో తన చివరి శ్వాసలో కూడా ఘటోత్కచుడు శరీరం భారీగా గాల్లో ఎగిరి కౌరవుల యొక్క పెద్ద సైన్యాన్ని నాశనం చేస్తాడు ఘటోత్కచుడు. తన తండ్రి అయినటువంటి భీముడి కోసం తన తల అయితే ఇచ్చాడు. అలాగే అర్జునుడి కోసం తనని తానే త్యాగం చేశాడు. ఘటోత్కచుడు బలం మరియు మాయాశక్తులు ఉన్నటువంటి రాక్షసుడు మాత్రమే కాదు, ఆయన పాండవుల కొరకు అలాగే ధర్మానికి దేహం అర్పించినటువంటి ఒక గొప్ప యోధుడని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు వదిలినటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఎక్కడ అర్జునుడిపై పడి అర్జునుడు ఎక్కడ మరణిస్తాడో అని తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ బ్రహ్మాస్త్రానికి అడ్డుపడి మరణించినటువంటి గొప్ప యోధుడు, వీరుడు, మాయాశక్తి గల ఒక రాక్షసుడి యొక్క కథ ఇది. ఈ ఘటోత్కచుడి యొక్క కథ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చింది నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you. మళ్ళీ రేపు మహాభారతంలో మరొకరి జీవిత చరిత్రను మళ్ళీ ఒక స్టోరీగా చెప్పుకుందాం. Thank you. Thank you for watching.